హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారని చాలా బాగున్నాను. సో వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ముందు వీడియోలో మా హోమ్ టూర్ చూపించాను కదా. సో అక్కడైతే వర్షం వచ్చేలా ఉందనేసి మా ఇల్లు మళ్ళీ తడిస్తే చూడడానికి సరిగా ఉండదని ముందే వీడియో చేసేసాను అనమాట. సో ఎలా సర్దుకున్నాం ఏంటి, మా తమ్ముడు పెళ్లి తర్వాత పెయింట్ కొట్టించాం ఇంటికి అనేసి. సో ఆ వీడియో చూసారు కదా. ఇంక ఉరుమురు మెరుపులు చూడండి ఎట్లా వస్తున్నాయి అసలు. వర్షం వస్తే మా ఇంట్లో నీళ్లు కారుతాయి. అండ్ దాంతోపాటు వర్షం స్టార్ట్ అయిందనుకోండి, గాలి అట్లా వచ్చి మా ఇంట్లో కరెంట్ పోతుందన్నమాట. కరెంట్ అసలు ఉండదు. ఇంకా నేను ఇక నేను ఒకదాన్నే ఉన్నా అనేసి పైగా కరెంట్ కూడా పోయింది కదా అని మా బాబాయ్ ఇంటికి వచ్చేసి అసలు వర్షం చూడండి ఎట్లా పడుతుందో. ఇక మా ఇల్లు చూసారు కదా, చూడండి ఒకసారి ఎట్లా కారుతుందంటే. చెప్పాను కదా మామూలుగా వర్షం చిన్నగా కురిసినా చాలు మా ఇంట్లో అసలు దిగిపోతుంది అనమాట వర్షం నీళ్ళైతే. ఇదైతే మంచం ఉంది కదా, అక్కడ స్తంభం దగ్గర అనమాట. నీళ్ళు కొంచెం కురిసినా చాలు ఇంట్లోకైతే నీళ్ళు వచ్చేస్తాయి. ఇట్లా ఏదో ఒకటి పెట్టి ఇంకా నీళ్ళు మొత్తం వాటిలో కారేలా చూస్తాము. తక్కువే కురుస్తుంది, ఎక్కువగా ఉరుములు మెరుపులు గాలి ఉండటం వల్ల వర్షం ఏమంతగా రాలేదు.
ఎత్తుకాని చూడసుడా
కానీ నీళ్ళు అయితే చూడండి ఎక్కడెక్కడ కారుతున్నాయి. ఎక్కువగా వంటగది తర్వాత ఆ పక్క హాల్ ఉంది కదా, మంచం దగ్గర ఎక్కువగా ఈ గోడలే ఎక్కువగా నానుతాయి అన్నమాట.
ఎవడిదాకా.
ఊరికే కొంచెం నీళ్ళు పడినా వచ్చేస్తూ ఉంటాయి. పై ఇల్లు అంతగా ఏం నానదనమాట. పై ఇల్లు అసలు ఎక్కడ కూడా నానేది కాదు, అక్కడక్కడ ఎక్కువ మరీ ఎక్కువ వర్షం వస్తే కారేది. అండ్ ఇక్కడ కిటికీ అనమాట, దేవుని రూమ్లో కిటికీ చూడండి, మెస్ మాత్రమే కొట్టించాం, వీటికి తలుపులు లేదు అని చెప్పా కదా. ఇంకా వన్ సైడ్ వర్షం ఇట్లా పడుతుంది కాబట్టి ఇంకా అటు సైడ్ నుంచి నీళ్ళన్నీ వచ్చేసి ఇక్కడ పెట్టి పెట్టింటే అక్కడ మొత్తం నానిపోయాయి. ఇవి వర్షం పడుతూ ఉంటే ఇంక మా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో ఉండిపోయా, కొంచెం తగ్గిందనేసి వచ్చి చూసి ఎక్కడైనా నీళ్ళు కారుతున్నాయేమో ఏమైనా పెడదామనేసి ఎక్కడంటే అక్కడ కారిపోతున్నాయి అన్నమాట. ఇదైతే పొగ్గుడు అనమాట. పొగ్గుడు దగ్గర కూడా ఎక్కువ నీళ్ళు పడుతున్నాయి. దాని మీద అయితే ఒక రేకు లాంటివి పెట్టాము, అయినా ఎట్లా వన్ సైడ్ పడుతుంది కాబట్టి ఇంకా నీళ్ళు అయితే లోపలికి వచ్చేసాయి. సో చాలా మొత్తం ఈ రూమ్ రెండు రూముల కింద అంతా నానిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ మొత్తం తుడవాల్సి ఉంటుంది. చూడండి ఎట్లా ఉరుములు మెరుపులు వస్తున్నాయంటే అసలు బయట ఉండి నిలబడి చూడ్డానికి కూడా భయమేస్తుంది, అట్లా వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి ఉరుములు, ఎక్కువగా ఉరుములు మెరుపులు వస్తున్నాయి. వర్షం అంతగా లేదు, కొంచెం లైట్గానే పడుతుంది. ఇంకొక పక్క మాకు రెండు గొర్రెలు, ఒక మేకపిల్ల, దాంతో రెండు దూడలు ఇనింది కదా, ఆవు చూపించాం కదా. సో అవి ఉన్నాయన్నమాట, వాటిని లోపలైతే కట్టేశాం. ఇక మార్నింగ్ అయిపోయింది. చూడండి ఎట్లా బయటంతా చెత్త పడిందో. అంటే మా చుట్టూ చెట్లు ఉంటాయి కాబట్టి గాలి వాన ఎక్కువగా రావడం వల్ల మొత్తం చెత్త అయితే పడిపోయింది. చూడండి పక్కనే అడవి లాంటిది ఉంటదన్నమాట, చిన్న గుట్ట. సో చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి అన్నమాట. మొత్తం ఎట్లున్నాయి చూడండి. వర్షం పడితే అసలు చూడ్డానికి బాగుండదు, ఎందుకంటే మా ఇంటి ముందర మొత్తం మట్టే ఉంటది. సో ఆవులు గొర్రెలు అని ఇట్లా చాలా చూడండి. వీటి ఇవి నానకూడదని చిన్న రేకుంటే వాటి కింద అయితే వీటిని కట్టేశాం. ఇంకా ఆవులు కట్టడానికి ముందు ఒక గుడిసె లాంటిది ఉండేది, కానీ అది పడిపోయింది గాలి వాన పెద్దగా ఒకసారి వచ్చినప్పుడు. ఇక్కడైతే పెట్టినాం గుడిసె, సో అది పడిపోయింది. ఇంకా ఆవులు అయితే నానిపోయాయి అనమాట, నైట్ మొత్తం నానుతూనే ఉన్నాయి. ఇట్లా నీళ్ళు కూడా నిలుస్తాయి అన్నమాట. చూడ్డానికి మా ఇంటి ముందర వర్షం వస్తే అసలు బాగానే ఉండదన్నమాట, చాలా గజిబిజిగా ఉంటది.
నైట్ పడి కొంచెంసేపు పడిన తర్వాత ఆగిపోయింది. అయినా చూడండి తేమ అయితే గోడలకు అట్లే ఉందన్నమాట. పెయింట్ కొట్టించాం మంచిగా. చాలామంది చాలా సజెస్ట్ చేశారు, మీరైతే పెయింట్ కొట్టిస్తున్నారు వర్షం వస్తే నానుతుంది అంటున్నారు కదా, ముందే మిద్ది మీద ఏదైనా వేసుకోండి, కవర్ లాంటిది లేకంటే పెయింట్ లాంటిది అట్లా వేసుకొని వర్షం పడినప్పుడు కారకుండా చూసుకోండి అని చెప్పారు. కానీ మా తమ్ముడు పెళ్ళి సడన్గా కుదరడం వల్ల చేయాలి అనేసి టకటక పెయింట్ ఒకటే కొట్టించేసి తర్వాత చూద్దామనే ఉద్దేశంతో చేసేసాము. కానీ పెళ్ళైన మూడో రోజుకి ఇట్లా వర్షం వచ్చేసి ఇట్లా మొత్తం పాడైపోయిందనమాట. చాలా బాధగా అనిపిస్తుంది. పెయింట్ బాగా కొట్టించాం, మళ్ళీ ఎప్పుడు కొట్టిస్తామో ఏమో తెలియదు. కానీ వర్షం వచ్చేసి ఇట్లా మళ్ళీ కారిపోయే చూడ్డానికి అసలు బాగుండదు కదా. ఇంకేం చేయలేం, పడైతే పడింది. ఇంకా మా తమ్ముడు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏదైనా పెయింట్ అట్లాంటిది చూసి కొట్టిద్దాం అనుకున్నాం. ఇంకా అంతలోనే వర్షం అయితే వచ్చేసింది. సో మొత్తం ఎక్కడంటే అక్కడ కారుతుందనమాట. ఇంకా ఇది చాలా తక్కువ, కానీ పెద్ద పెద్ద వర్షాలు వస్తే ఇంకా మొత్తం వంటగది, పక్క హాలు, పై ఇల్లు అంతా కూడా ఎక్కడంటే అక్కడ కారుతూనే ఉంటాయి. ఇదైతే మా నేరేడు చెట్టు మా ఇంటి ముందర ఉంది. ఇవి కూడా కాయలు చాలా బాగా దిగాయి అనమాట. ఇక ఇవి అంతా ఉన్నాయనేసి కొంచెం ఎండ వచ్చిన తర్వాత ఫ్యాన్ కూడా పెట్టామన్నమాట, కొంచెం ఆరిపోయినాయి. ఇక్కడ ఆరిపోయిన చోట చూడండి ఎట్లా నల్లగా పైనుంచి మొత్తం ఎలా వచ్చేసిందో. గోడలన్నీ పాడైపోయాయి. చూడ్డానికి ఒక రకంగానే ఉండేవి ముందు, ఇప్పుడంతా పాడైపోయాయి. ఇప్పుడు పైన పెయింట్ వేసినా వేయకపోయినా ఒకటే, కాకపోతే నెక్స్ట్ కూడా వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వేసుకోవాలి. ఫ్యాన్ కూడా వేసాం త్వరగా ఆరిపోని అనేసి గోడలు పైన. ఇట్లా నానుతుందనమాట. వర్షం అంతగా ఏం పడలేదు కాబట్టి ఇంత మాత్రం నానింది. ఇంకా ఎక్కువ వర్షం పడితే ఇంకా చాలా అటు ఫ్యాన్ సైడు మంచం కూడా నానిపోయేదనమాట. ఇలా వర్షం వచ్చినప్పుడు ఇట్లా నానిపోవడం, కిందంతా నానిపోవడం, పడుకోవడానికి కూడా స్థలం లేకపోవడం ఎన్ని ఫేస్ చేశానో చిన్నప్పటి నుంచి. నేనైతే ఇంట్లోనే ఉంటున్నా కాబట్టి మా నాన్నమ్మ ఉన్నప్పుడు అట్లంతా మొత్తం జరిగేది. ఇన్ని రోజులు ఎలాగో గడిచాయి. ఇంకా కొత్త అమ్మాయి వచ్చింది కాబట్టి తను అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా నీళ్లు కారకుండా ఏదైనా వేయాలనుకుంటున్నాం.